ఈరోజు నువ్వు ఓడిపోవడానికి కారణం చెప్పమంటావా? ఓటమి కాదు, మరి ఓడిపోతున్న పరిస్థితిలో గెలిపించగలిగిన దేవునికి నువ్వు ప్రార్థన చేయకపోవటమే నీ ఓటమికి అసలు సిసలైన కారణం. ఒక్కసారి ఆలోచన చెయ్యి. నువ్వు ప్రార్థించవలసిన విధంగా ప్రార్థించావా? ప్రభు సన్నిధిలో మోకరించవలసినంతగా మోకరించావా? ప్రార్థించవలసిన విధంగా ప్రార్థించలా? మోకరించవలసిన సమయంలో మోకరించలా? దేవుని సహాయం కోరుకోవలసిన సమయంలో కోరుకోలా? ఫలితము ఓడిపోయావు. అయ్యా అమ్మా, నీ జీవితంలో నువ్వు కలిగి ఉన్న సమస్య దేవుడు పరిష్కరించగలడు. ఆయన చేతగాని వాడు మాత్రం కానే కాదు. ఏమైనా చేయగలిగిన మహాశక్తి కలిగిన దేవుడు నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసు.